తమిళనాడు రాజకీయాలకి తమిళ సినిమా పరిశ్రమకి మధ్య ఉన్న అనుబంధం ఈనాటిది కాదు. 5 దశాబ్దాల నుంచి తమిళనాడులో రాజ్యాధికారాన్ని చెలాయిస్తోంది సినిమా వాళ్ళు స్థాపించిన పార్టీలే. తాజాగా మరో సినిమా హీరోకి సంబంధించిన ఒక పార్టీ తమిళనాడు రాజకీయాల్లో పురుడు పోసుకోబోతుందనే వార్తలు ఇప్పుడు ఇండియన్ పాలిటిక్స్లో హాట్ టాపిక్గా మారాయి. తమిళ అగ్ర హీరో vijay త్వరలోనే ఒక రాజకీయ పార్టీని స్థాపించబోతున్నాడనే వార్తలు వస్తున్నాయి. ఇందుకు బలం చేకూర్చేలా vijay ఇటీవల మక్కల్ ఇక్కయం నిర్వాహకులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. ఈ సమావేశంలో vijay పూర్తిగా పొలిటికల్కి సంబంధించిన విషయాల గురించే మాట్లాడాడు. అలాగే సమావేశంలో పాల్గొన్న vijay ఫ్యాన్స్ అందరూ కూడా వీలైనంత త్వరగా కొత్త రాజకీయ పార్టీ పెట్టాలని డిమాండ్ చేశారు. vijay కూడా వాళ్ళ మాటలకి సానుకూలంగా స్పందించాడు. దీంతో అతి త్వరలోనే vijay రాజకీయ పార్టీ పెట్టబోతున్నాడనే ప్రచారం జోరందుకుంది. తమిళనాట vijayకి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పనిలేదు. ఆయన ఏది చెప్తే అది చేయడానికి అతని అభిమానులు రెడీగా ఉంటారు. ఎన్నో ఏళ్లుగా పలు సామాజిక కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వస్తున్న vijay రాజకీయ పార్టీ స్థాపిస్తే ఎంత మేరకి రాణిస్తాడో చూడాలి. రజనీకాంత్ వెనుకంజ వేసిన నేపథ్యంలో vijay political entry మీద అందరిలోనూ ఆసక్తి నెలకొంది. సినిమాలకు గుడ్ బై చెప్పి రాజకీయాల్లోకి వస్తాడో లేదో కొన్ని రోజుల్లో తేలనుంది.